హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు మనం ప్రగతి నగర్లో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియంలో అయితే ఉన్నాము. లాస్ట్ టైం ఇక్కడ నుంచి 2 వీడియోస్ అయితే షేర్ చేశాను. కలంకారీ స్పెషల్ అండి, ప్యూర్ కలంకారీ డిజైన్స్లో లెక్కలేనన్ని ఉంటాయి. సో హైదరాబాద్లో అక్కడ ఇక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదు, వీళ్ళ దగ్గరకు వచ్చేస్తే సరిపోతుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం వీడియోస్ షేర్ చేసినప్పుడు చాలామంది కలంకారీకి సంబంధించిన చీరలైనా ఇంకా బడ్జెట్ రేంజ్లో కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పి ఈసారి అంత బడ్జెట్ రేంజ్లోనే కలెక్షన్ అయితే అరేంజ్ చేశారు. 550, 650 రేంజ్ నుంచి 999 వరకు, అంటే బిలో 1000 కలెక్షన్ అనుకోండి. అలాంటి కలెక్షన్ అంతా కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. కొన్ని శాంపుల్కి మనకి ఐడల్స్కి కూడా కట్టేసి పెట్టారు, ఒకసారి చూడండి. లైక్ ఈ గ్రీన్ కలర్ చూసారంటే జ్యూట్ శారీ ఉంది. ఆఫీస్ వేర్ అయినా బాగుంటుంది, బయటకు వెళ్ళినప్పుడైనా ఎలా అయినా బాగుంటుంది. అట్లాగే ఇక్కడ లెనిన్ సిల్క్ శారీస్ అనమాట, వీవింగ్ బార్డర్తో కొన్ని ఉన్నాయి, డిజిటల్ ప్రింట్తో. అలాగే ఇటువైపు చూసుకుంటే మనకి లెహరియా ప్యాటర్న్లో అండి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తే క్రేప్ మెటీరియల్తో ఉన్నటువంటి చీర. ఇవేంటంటే నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, ఎలాగైనా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా ఏమీ కాదు. సో ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశాను. Rajarajeshwari Emporium, అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే అని వీళ్ళ క్యాప్షన్ అనమాట. నిజంగానే అండి, అమ్మవారి పేరు మీదే మనకి ఈ బిజినెస్, ఈ స్టోర్ అనేది స్టార్ట్ చేశారు. అంటే అందరము రోజు తలుచుకుంటూ ఉండాలనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో అంటే కమర్షియల్గా బిజినెస్ పర్పస్ అట్లా అని కాదు, పేరు పెట్టడంలోనే ఇలాంటి ఉద్దేశం అని చెప్పేసి అమ్మ చెప్పారు. సో అది చాలా బాగా నచ్చిందండి. జెన్యూన్ సెల్లర్స్, చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి, మీకు కావాల్సిన అన్ని రకాల చీరలు కానీ బ్లౌజ్ మెటీరియల్స్ కానీ అన్నీ తీసేసుకోవచ్చు. ఇంకొకటి, లాస్ట్ టైం kalamkari ఫ్యాబ్రిక్ చూపించినప్పుడు బడ్జెట్లో ఏం లేవా అని చెప్పేసి అడిగారు. ఈసారి ఏంటంటే రేయాన్ లైక్ క్రేప్ లాగా క్వాలిటీ ఉంటుందండి. కలంకారీ ప్రింట్స్ ఉంటాయి, స్క్రీన్ ప్రింట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా, ఇవన్నీ ఏంటంటే మెటీరియల్స్, డ్రెస్ పర్పస్ అయినా లైక్ బ్లౌజెస్కి అయినా ఎట్లా అయినా కూడా మనం డిజైన్ చేయించుకోవచ్చు. పర్ మీటర్ వచ్చేసి 395 రేంజ్లో అయితే ఉంటుంది. సింగిల్ మీటర్ కావాలి అన్నా కూడా మీరు తీసేసుకోవచ్చు, ఎంచక్క షిప్పింగ్ కూడా చేసేస్తారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను కదా, ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వన్ చూసేసేయండి, డోలా క్రేప్ శారీ అనమాట. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, ఎందుకంటే మార్కెట్లో రెప్లికాస్ చాలా చూస్తూ ఉన్నాం మనం. కాకపోతే ఇది ప్రీమియం క్వాలిటీలో మొత్తం డిజిటల్ ప్రింట్స్ వచ్చేసాయి. వీవింగ్లో ఈ విధంగా బార్డర్స్, బ్రైట్ బ్లూ కలర్, దానిపైన గ్రే కలర్, ఇట్లా ఫ్లవర్స్ అన్ని కూడా ఇచ్చారు. పళ్ళులో చూసుకుంటే కలంకారీలో పికాక్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇక బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఉంటుంది, నేవీ బ్లూ కలర్లో, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అవునండి, 999 ప్రైస్లో ఉంటుంది.
999 అన్నారు ప్రైస్, 999. సేమ్ దాంట్లోనే ఇంకో కలర్, స్నఫ్ కలర్లో వచ్చేసిందండి. సేమ్ ఫ్యాబ్రిక్, కలర్ మాత్రమే వేరు. ప్రైస్ కూడా 999, Free shipping అండి. ఒక చీర తీసుకున్నా కూడా Free shipping. ఇది వచ్చేసి మంచి లెనిన్ ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి చీర అండి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్తో ఇట్లా జకార్డ్ బార్డర్స్ అనేవి వచ్చేస్తాయి. ఈ చీరలు అయితే ఏ సీజన్ అయినా బాగుంటుందండి, ఏ సీజన్ కైనా కట్టేసుకోవచ్చు. బ్లౌజ్ ఇట్లా ఉంటుంది.
ఇది ప్రైస్ 695లోనే ఉందండి.
జస్ట్ 695.
695లోనే,
చూసారా, 695 అంట. మళ్ళీ Free shipping కూడా.
మళ్ళీ విత్ Free ship.
Okay, అంటే ఆఫర్ లాగే ఉంది అసలు ప్రైస్ కూడా, ప్లస్ ఇంకా Free shipping ఉంది ఎట్లాగో.
దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అంటే ఏదో మిగిలిపోయినవి పెట్టినామా అని కాదండి, మీకు అన్ని కలర్స్ కూడా పెట్టేశాము.
అవునవునవును. సో ఎందుకంటే అందరూ ఆఫర్ పెడుతున్నారు, కొంచెం క్లియరెన్స్ సేల్ లాగా పెడుతున్నారు కదా, అందుకని ఇది ఫ్రెష్ న్యూ స్టాక్ అని చెప్తున్నారు. 695.
అవునండి.
ఇలా చూడండి, మంచి మెరూన్ కలర్లో డిజైన్ అంతా సేమ్ అండి, కలర్ ఒకటి చేంజ్, కలర్ చార్ట్ పెట్టారు ఇక్కడ. 695 రేంజ్లో వచ్చేటువంటి కలర్స్ అండ్ డిజైన్స్ ఇలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే షూర్గా బాగుంటుంది. ఇలా చూడండి, ఇట్లా లీఫ్ డిజైన్తో ఇచ్చేసారు. ఇది కూడా అంటే సేమ్ ఫ్యాబ్రిక్లో కొంచెం ఫ్లవర్స్ పెద్దదిగా చిన్నదిగా అట్లా కొంచెం డిజైన్స్ మాత్రం చేంజ్ ఉన్నాయి.
అవునండి.
స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకొని ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాము, దగ్గరలో వచ్చి చూస్తాము అంటే కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ప్రగతి నగర్లో ఉంటుంది స్టోర్ అయితే.
అవునండి.
Location Link కూడా మీకు షేర్ చేస్తాను. ఇదండి ప్రైస్ వేరు కదా,
అవునండి. ఇది 995కి వస్తుందండి with free shipping.
995 rupees with free shipping అండి. అసలు క్రేప్లా ఉంటుంది, లైట్ షైన్ ఉంటుంది. మళ్ళీ ఈ క్లాత్లో కూడా చాలా బాగుంటుంది, రింకల్ ఫ్రీ ఉంటుంది. సో ఇట్లా మెజంతా కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ అంతా ఈ విధంగా ఎట్లా ఉంటుంది. 999 ఎంత అన్నారు?
995 అండి
995. సేమ్ దాంట్లోదే ఇది కూడా గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ ప్రతిదానికి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్లోనే ఉంటాయి.
వస్తుంది.
ఎవరైతే ఆఫీస్కి వెళ్ళే పర్పస్, పెద్దగా మెయింటెనెన్స్ ఉండొద్దు, ఈజీగా కట్టుకోవాలి అన్న వాళ్ళకైతే బెస్ట్ చాయిస్. ఇది చూడండి, ఇది కాస్ట్ అండి
ఇది అంతే అండి, 995.
995 రేంజ్లో వస్తుంది. కలర్ బాగుంది, వైన్ కలర్లో. ఇది చూడండి ఎల్లో కలర్లో ఇట్లా. సో మెటీరియల్ ఇంపార్టెంట్ కదా మనకి, కొంచెం ఏదైనా కొన్నామంటే వాష్ చేసిన తర్వాత కూడా క్వాలిటీ బాగుండాలి. సో అలాంటి మెటీరియల్. నెక్స్ట్ చూసేసేయండి. ఇవి అంటే చాలా బాగా అనిపించాయి, ఎందుకంటే ఇట్లా చిన్న బార్డర్ ఎక్కువ మంది అడుగుతున్నారు ఈ మధ్య అయితే, దీనికి అట్లాగే వచ్చిందండి.
ఇది మళ్ళీ కింద వైపు బార్డర్ లో చూస్తే మీకు సీక్వెన్స్ కూడా వస్తాయి చూడండి, చిన్న చిన్న సీక్వెన్స్.
సీక్వెన్స్ ఇచ్చారు, గ్యాప్ బార్డర్ వచ్చి.
795కే అండి ఇది.
ఓకే, 795 రేంజ్లో Free shipping అయితే ఉంటుంది. ఇంకా బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఇట్లా మనకి బాందిని ప్రింట్ లాగా వచ్చింది.
ఇది కలర్స్ కూడా ఉన్నాయి. పైన చిన్న అంచు, కింద వైపున అట్లా సీక్వెన్స్ ఇచ్చేసి బోర్డర్ వైన్ కలర్లో.
సీక్వెన్స్ బార్డర్ వచ్చింది.
ఇలా చూడండి, వైన్ కలర్లో మనకి అబ్రాడ్ షిప్పింగ్ కూడా ఉంది కదండి మన దగ్గర.
అబ్రాడ్ అంటే చేస్తాము. కానీ ఇప్పటి వరకు అయితే వాళ్ళే షిప్పింగ్ చార్జెస్ అలా పెట్టుకొని చేశారు.
షిప్పింగ్ చార్జెస్ వాళ్ళకి.
అలా కూడా చేస్తాము.
ఓకే ఓకే ఓకే, ఇట్లా చూడండి,
మాక్సిమం ఏంటంటే వాళ్ళ మదర్స్ అలా వచ్చి తీసుకుంటున్నారు కదా!
దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి తీసుకుంటారు.
వాళ్ళు తీసుకొని వాళ్ళే షిప్ చేసుకుంటున్నారు.
అవును, ఓకే
చాలా చేసాము యూఎస్ఏకి. కానీ వాళ్ళ పేరెంట్స్ అలా వచ్చి తీసుకెళ్ళడం అలా అవుతుంది.
ఓకే, అంటే వాళ్ళు చూసినట్టు ఉంటుంది కదా అట్లా.
అవునండి.
ఇది ప్రైస్ అండి, ఇది ఎట్లా?
ఇది 875 అండి.
875 రూపీస్లో అండి. ఇంకా ఫ్లవర్స్ అన్నీ మారాయి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇది పళ్ళులో కూడా మంచి ఇట్లా బాగుంటుందండి డిజైన్.
సో ఒక సీనరీ లాగా ఉంది మొత్తం అంతా కూడా.
అవునండి.
ఇంకా బ్లౌజ్ ఇటువైపు చూస్తే ఇవన్నీ కొంచెం పెట్టుబడులకైనా బయటికి వెళ్ళినప్పుడు వేర్ చేయడానికైనా బడ్జెట్ రేంజ్ కలెక్షన్.
ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదండీ!
అవును,
అప్పుడు మీరు పెట్టాలన్నా ముందే తీసుకొని పెట్టేసుకోవచ్చు.
తీసుకొని పెట్టేసుకోవచ్చు.
ఇలాంటి అంటే బడ్జెట్ రేంజ్‌వి అప్పుడు రావు కదా మనకి.
అవును, శ్రావణంలో అన్ని రేట్స్ మళ్ళీ వేరే ఉంటాయి, <laughs> ఇప్పుడు వేరే కదా.
పెరుగుతాయి.
ఇట్లా 875 అంతే కదండి, 875 దాంట్లోదే అండి.
875 అండి.
మెరూన్ కలర్ బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్, ఇది కూడా దాంట్లోని కలర్ చార్టే చూడండి ఇట్లా ఉంది. బార్డర్స్ కూడా వీవింగ్లోనే కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇది జ్యూట్ బాగుంది, కొంచెం ఖాదీ వీవింగ్ ఉంటుంది కదా అట్లా వచ్చింది.
అవునండి. జూట్ ప్లస్ సిల్క్ మిక్స్‌తో వస్తుంది. 850 ప్రైస్. అవునండి. 850 ప్రైస్ రేంజ్ అండి.
850 రేంజ్లో వస్తుందండి. బార్డర్స్ కూడా సేమ్ అట్లా ఖాదీలో బార్డర్స్ చూస్తాం కదా అట్లాగే ఉంది.
ఎలా ఉంటుంది? బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వస్తుంది మనకి. బార్డర్ ఏ కలర్ ఉందో అలానే.
పళ్ళు అండి, టజల్స్ మంచిగా రెడ్ కలర్లో ఇచ్చారు.
అది
బ్లౌజ్ ఇట్లా వస్తుంది, దాంట్లోదే కలర్. అంటే బేస్ కలర్ అంతా కూడా మనకి ఆఫ్ వైట్ ఇచ్చారు. ఫ్లవర్స్ అట్లా చేంజ్ అవుతున్నాయి, బాగుంది.
ఫ్లవర్స్ ఒకటి చేంజ్ అవుతాయి.
బార్డర్ కలర్ బ్లౌజ్ దాంట్లోది ఇది కూడా ఎల్లో కలర్ ఫ్లవర్స్తో హైలైట్ చేశారు. ఈ కలర్స్ ఎవరికైనా బాగుంటాయండి. ఇంకా ఎప్పుడు అంటే రన్నింగ్, ఇంకా ఆఫ్ వైట్, వైట్ ఇట్లాంటివి ఏ ప్రింట్స్ ఉన్నా కొనాలని అనిపిస్తుంది. ఇలా చూడండి, కొంచెం డార్క్ కలర్ బేస్లో ఇది కూడా ఖాదీ జ్యూట్ అంటాం కదా, ఆ ఫ్యాబ్రిక్ మొత్తం ఇచ్చారు. కొంచెం డార్క్ కలర్ థీమ్తో తీసేసుకున్నారు. మొత్తం లీఫ్ డిజైన్ కానీ ఫ్లోరల్ అట్లా కలిపేసి ఉంది
ఇవి మా దగ్గర అయితే మేము హ్యూజ్ అమ్మామన్నమాట. అంటే ఒక 1 ఇయర్ నుంచి అయినా ఇది బాగా వస్తూనే ఉంటాయి ఈ sarees.
బాగా. ఓకే చూడండి బ్లౌజ్. ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇప్పుడు?
ఇది కూడా 850 అండి.
850. కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఇది సో మీరు అడిగారు కదా kalamkari అయినా ఇంకా వేరే వేరే ఫ్యాబ్రిక్స్ లేదంటే వేరే ప్రైస్ రేంజెస్లో ఉంటాయా అని చెప్పేసి, అన్నీ ఉంటాయండి వీళ్ళ దగ్గర. కాకపోతే మంచి 850
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. 850 అండి.
అంటే ట్రెడిషనల్ బేస్కి దగ్గరలో బాగుంటాయి కలెక్షన్స్. Bright colour. Okay, ఈ శారీ ఈ గ్రీన్లోది కదా.
ఇది ఈ saree. అవునండి.
అవుట్లుక్ ఇలా ఉంటుంది. ఇంకా అది కలర్ వేరు కానీ 850 రేంజ్లో మంచి గ్రే కలర్. ఇప్పుడు గ్రే కలర్ అంటే అసలు చాలా చాలా మంది ఇష్టపడుతున్నారు. అఫీషియల్ పర్పస్ అన్నట్టు అయిపోయిందండి. బాగుంటుంది నిజంగానే కూడా. ఇట్లంతా కూడా
రిచ్గా అనిపిస్తారు గ్రే కలర్ కట్టుకుంటే, లుక్ కూడా బాగుంటుంది.
లుక్ బాగుంటుంది అట్లా. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అలాగే. ఇలా చూడండి ఎట్లా 850 కదా, ఇది కూడా అంతే 850 రేంజ్లో వచ్చేస్తుందండి.
అవునండి, 850లోనే ఇవన్నీ.
ఇది ఆల్రెడీ ఇంతకుముందు చూసాం కదా, దాంట్లోదే అండి కలర్ అయితే.
నార్మల్గా ఏంటంటే అన్ని మా దగ్గర ఫస్ట్ వచ్చిన కలెక్షన్ ఇదే అండి. నన్ను బేస్ కలర్ అంతా బ్లాక్ లోనే వస్తుంది కదా అని అంటున్నారని మేము ఇలా ఇప్పుడు ఈ ప్రింట్లలో ఇలా తెప్పించామన్నమాట.
అవునవును, వేరే వేరే మారుతుంది,
బేస్ కలర్ అనేది కొంచెం మార్చాం. బ్లాక్ అంటే మనం తీసుకోం కదా ఏదైనా ఫెస్టివల్ అదే ఎవరికైనా పెట్టడానికి కానీ, అందుకని.
అన్నింటికి సెట్ అవ్వవు అదనమాట. సో చాలా కలెక్షన్ వచ్చింది బడ్జెట్ రేంజ్లో. ఒకసారి విజిట్ చేసినా ఓకే, లేదంటే ఆన్లైన్లో కూడా తీసేసుకోవచ్చు. ఇంకా లేటెస్ట్గా వచ్చిన డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. డిజిటల్ ప్రింట్స్లోనే అండి. లైక్ మనకి ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ ఆర్గంజా అనమాట. కాకపోతే చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా లేదు. ఒకసారి సింగిల్ లేయర్ కూడా చూపిస్తాను చూడండి. ఇది సింగిల్ లేయరే, ట్రాన్స్పరెంట్గా అయితే అస్సలు లేదండి. ఫాలింగ్ మెటీరియలే. చాలా బాగున్నాయి దీంట్లో కూడా డిజైన్స్ అన్ని కూడా. ఇట్లా
జరీ చెక్స్ కూడా వస్తాయి మధ్యలో.
జరీ చెక్స్ ఇచ్చేసి ఈ డిజిటల్ ప్రింట్స్, ఇలా చిన్న బార్డర్ ఉంటుంది. కింద వైపు అంతా కూడా కొంచెం పార్టీ వేర్ స్టైల్లో బార్డర్ అనేది ఇస్తారు. బ్లౌజ్ అయితే ఇంకా బాగుంది, బ్లౌజ్ నచ్చింది. ఇది చాలా వాటికి వస్తుంది ఈ బ్లౌజ్, మొత్తం వీవింగే కాబట్టి చెక్స్
అవునండి. అవును, మనకి బుటాలో ఉన్న కలర్ అయినా మనం వేసుకోవచ్చు, ప్లెయిన్ sarees కానీ అట్లా.
వేసుకోవచ్చు, బాగుంది. ఇది కూడా 999. ఇది యాక్చువల్గా అయితే ఎక్కువ ప్రైజే, కాకపోతే 999లో ఇచ్చేస్తున్నారు.
999.
నెక్స్ట్ వన్ కలర్ ఇంకా దీంట్లోనే సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ కాబట్టి ఈజీగా క్యారీ చేయొచ్చండి. ఒక డే అంతా కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా కట్టేసుకోవచ్చు. ఇది మరో కలర్. Free shipping ఉంటుంది ప్రతి దానికి కూడా. అండ్ ఇన్ కేస్ ముందు చూసిన kalamkari చీరలు అవన్నీ కావాలన్నా అయితే ఎప్పుడూ ఉంటాయి, 365 డేస్ కూడా ఉంటాయి. ఇది లావెండర్ మిక్సింగ్లో ఇచ్చేసారు ఇలా.
999లోనే ఇదండి. ఇప్పుడు ప్రైస్ మారుతుందా?
అవునండి, ఇది కూడా అంతే అండి, 999కి వచ్చేస్తుంది.
999. క్రేప్ అండి, మెటీరియల్ అంతా కూడా సాఫ్ట్ ఉంటుంది. ఎట్లా వాష్ చేసినా ఏం అవ్వదు ఇలాంటి వాటికి. ఇది బోర్డర్స్, జకార్డ్ బోర్డర్స్ ఇచ్చారు. పళ్ళు, ఇంకా బ్లౌజ్ అంతా కూడా ఇదనమాట. 999 బ్లౌజ్.
బార్డర్ కలర్లోనే మనకి బ్లౌజెస్ వచ్చేస్తాయి.
ఇది బాగుందండి, గ్రాండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ బాగుంది చూడండి ఒకసారి.
రుద్రాక్ష బార్డర్ లాగా వచ్చింది.
సో పైన వైపున ఇలా బార్డర్ అంతా. ప్రైస్ అంతేనండి, 999,
850 అండి ఇది.
జస్ట్ 850 అంట. సూపర్ బడ్జెట్ రేంజ్లో మంచి గ్రాండ్ లుక్ లాగా.
మంచిగా Free shipping కూడా వస్తుంది ఇప్పుడు.
అవును, వర్లీ ప్రింట్స్ అంటాం చూడండి, వాటిల్లో వచ్చినటువంటి చీర ఇది కూడా బాగుందండి. స్నఫ్ కలర్లో ఇచ్చారు.
ఇది కూడా 999కి వచ్చేస్తుంది.
999. ప్రతి దాంట్లో కలర్స్ అయితే ఉన్నాయి మనకి. బ్లౌజ్ ఇది
ఇది జార్జెట్ అండి, సేమ్.
జార్జెట్, మంచి జార్జెట్ క్లాత్తో ఫ్లోరల్, అలాగే మిడిల్లో అంతా కూడా జరీ లైన్స్ ఉన్నాయి, వీవింగ్ లైన్స్ అయితే ఉన్నాయి.
కొంచెం సాటిన్ బార్డర్ ఇచ్చాము దీనికి, సాటిన్ బార్డర్ వచ్చింది.
బార్డర్ అంతా సాటిన్ బాగుంటుంది. కాస్ట్
ప్రైస్ వచ్చేసి 999 అండి.
బ్లౌజ్ అండి ఇది. సో ఇన్ని చూస్తున్నాం కదండి, అన్ని ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. అంటే ఫస్ట్ టైం ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా అట్లాంటి డౌట్స్ లేకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. దాంట్లో ఇది కూడా డిజైన్ వేరు. ఇక్కడ kalamkari ఇచ్చారు మళ్ళీ. చాలా వరకు చీరల్లో kalamkari యాడ్ అయిపోతూనే ఉంది మీ స్పెషల్.
యాడ్ అయిపోతుంది.
ఇలా చూడండి.
మా దగ్గర కొంచెం హ్యాండ్లూమ్స్ కి కొంచెం ఎక్కువ ఉంటుందండి.
సో అందరూ హ్యాండ్లూమ్ బేస్ ఇష్టపడే వాళ్ళు. ఇక్కడ కలర్ఫుల్గా బాగుంది. అంటే చీరలను చూసినా కూడా ఒక డీసెంట్ లుక్ మంచిగా అట్లా.
అవును,
ఇలా చూడండి, 999లో వచ్చేటువంటి కలెక్షన్, మంచి georgette satin borders, white colour base పైన ఈ ఫ్లోరల్ తీసుకున్నారు. సాటిన్లోనే బోర్డర్స్ ఇచ్చారు. ప్రైస్ ఏమండి ఇది?
సేమ్ అండి.
999. సో దీంట్లో బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ ఇది చెక్స్ ఇచ్చారు అట్లా. చెప్పాను కదా ఫస్ట్ చూడగానే కొంచెమే కలెక్షన్ ఉందేమో అనుకున్నా ఫస్ట్ డే కూడా అట్లా ఒకటి ఒకటి వచ్చేస్తూనే ఉంటుంది. ఇలా చూడండి ఫ్లోరల్లో 999. ఇలా చూడండి పింక్ కలర్, గ్రీన్ కలర్ ఆ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో చూడండి. ఇది ఇంకొక డిజైనర్ కాన్సెప్ట్. ఇట్లా ఒక టర్నింగ్ స్టైల్లో ఫ్లోరల్ అంతా ఇచ్చేస్తూ మళ్ళీ ఇటువైపు వేరే డిజైన్, ప్యాచ్ బార్డర్, ఇట్లా ప్యాచ్ బార్డర్ అండి. పైన అంతా కూడా ఇట్లాగా క్యాట్లాగ్ వెరైటీ అనమాట ఇది. బ్లౌజ్ ఇది ఇట్లా వచ్చేస్తుంది. ఇలా చూడండి చీరంతా ఇట్లా వస్తుంది.
ఇట్లా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం. కాస్ట్ ఒకసారి?
ఇది అంతే అండి, 999 అండి. ఇది కూడా 999.
999. ఇది అంతేనా?
అవునండి.
సో ప్యాచ్ బార్డర్తో క్యాటలాగ్స్ వస్తాయి కదండి కొన్ని డిజైనర్ శారీస్ బడ్జెట్లో, అలాంటి వెరైటీ అనమాట. ఇది బాగుంది డిజైన్ ఇది. ఇట్లా 999లోనే వస్తాయి. బ్రాండెడ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ మంచి గ్రీన్లో ఇలా ఇచ్చారు ప్యాచ్ బార్డర్.
ప్రైస్ చూడు, ఇది కూడా 999 అండి.
ఓకే, దాంట్లోదే మరో చీర రెడ్ కలర్. ఇంకా ఫ్లవర్స్ అన్ని దీని మీదే ఉన్నట్టుగా వచ్చేసాయి చూడండి, రోజెస్. ఓ, ఈ కలర్ స్పెషల్ ఉంది ఇందులో, కాఫీ కలర్ షేడ్లో వచ్చింది. నెక్స్ట్ చూద్దాం. ఇవండి, ఇవి ఎలాంటి చీరలు?
ఇవి చందేరి సిల్క్ అంటారు కదా, soft Chanderi silk type.
Soft Chanderi silk. So బాగుంటుందండి, ఫాలింగ్ మెటీరియలే ఉంటుంది. చిన్నగా అంచు ఉంటుంది చూసారా, కాంట్రాస్ట్ ఇచ్చేసి చిన్నగా జరి అంచు ఉంటుంది. సో కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇది?
ప్రైస్ వచ్చేసి మనకి 850 అండి.
850 రూపీస్. ఇది బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చేసి.
ఇది కూడా అదేనా?
అవునండి, 850లోనే.
850. కొద్దిగా డిజైన్స్ అట్లా చేంజ్ అవుతాయండి, అంటే ఒకే డిజైన్ చూసినా మనకి బోర్ కొడుతుంది కదా. ఆహా, బ్లౌజ్
బ్లౌజ్ మనకి బార్డర్ ఏం కలర్ వస్తుందో ఆ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది ఫ్లోరల్లోనే.
ఇది. ఈ క్లాత్ కూడా ఈ సీజన్ ఆ సీజన్ అని ఏం లేదండి, ఎప్పుడైనా కట్టేసుకోవచ్చు, బాగుంటాయి. ఇది ఇంకొక డిజైన్లో
చాలా సాఫ్ట్గా ఉంటాయండి మనం మంచిగా డైలీ యూస్కి, ఆఫీస్ వేర్ కైనా కట్టుకోవచ్చు.
ఎలా అయినా ఆఫీస్ వేర్కి అయితే ఇంకా బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
అంటే వాళ్ళు కట్టుకునే అలవాటుని బట్టి అంతే, మనం చెప్పడం ఏం లేదు.
అంతే.
కానీ ప్రైస్ ఎంత అన్నారు?
850 అండి.
850 రేంజ్లో అండి. ఇలా ఉంటాయి. సో ఇంకా బడ్జెట్ రేంజ్లో అండి. ఇవేంటంటే లైక్ ఏదైనా హల్దీ ఫంక్షన్స్కి ఎల్లో కలర్ బేస్ థీమ్తో కావాలి అన్నా, లేదు మన ఇంట్లోనే ఏదైనా ఫంక్షన్ జరిగితే ఒక థీమ్తో మనం కట్టుకోవాలనుకుంటాం కదా, అట్లా క్వాంటిటీలో కావాలి అన్నా కూడా ఉంటాయన్నమాట. డిజైన్స్ ఉంటాయి. దీంట్లో ఒక దాంట్లో బ్లౌజ్ చూద్దాం. ఎలా చూడండి, light weight chiffon and georgette మెటీరియల్తో వచ్చేస్తాయి 550 రేంజ్లో. ఇది ఒకటే డిజైన్ కాదు, డిజైన్స్ చాలా ఉన్నాయి ఇట్లా. అండ్ నెక్స్ట్ చూస్తే ఇట్లా ఫ్లోరల్లో సేమ్ ప్రైస్తో అండి, ఇవన్నీ సేమ్ ప్రైస్తో వస్తాయి డిజిటల్ ప్రింట్తో.
పొడుగ్గా తీసి
ఎలా వాష్ చేసినా ఏమీ అవ్వవు, ఫ్యాబ్రిక్స్ అయితే బాగుంటాయి. ఏదొక డిజైన్ ఏదైనా కూడా 550 రూపీస్. ఇవి క్వాంటిటీలో కావాలన్నా తీసుకోవచ్చు మీ దగ్గర.
తీసుకోవచ్చు అండి.
నేను ఇప్పుడు చూపించే డిజైన్స్ అనే కాదు, స్టోర్లో ఇంకా ఉంది కలెక్షన్ చాలా ఉంది. ఎట్లా ఇట్లా యూజ్ చేసినా ఏమీ అవదండి. మనకి బోర్ కొట్టి కొంచెం పక్కన పెట్టాలి అంతే, బోర్ కొడితే యూజ్ చేయొచ్చు.
ఇవి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ వన్ చూసేసేయండి. మంచి జార్జెట్ చీర అండి. అంటే ప్యూర్ జార్జెట్లో వచ్చినటువంటి చీర. మీకు డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. రెంకిల్ ఫ్రీ ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మధ్యలో రెయిన్బో జరీ అంటాము, వీవింగ్లో జరీ లైన్స్ వస్తాయన్నమాట. అవి లైట్ షైన్ అవుతూ ఉంటాయి. కాంట్రాస్ట్లో మనకి బార్డర్స్ ఇట్లాగా చాలా ఫైన్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. ఇంకా పళ్ళు కదా, బ్లౌజ్.
బ్లౌజ్ అండి అది.
ఓకే, నేను రివర్స్ వేసుకున్నట్టున్నా. రన్నింగ్ పళ్ళు అయితే ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇటువైపు ఉంది చూడండి. పళ్ళులో కొంచెం ఈ ఫ్లవర్స్ వచ్చాయి కనకాంబరం షేడ్లో. బ్లౌజ్ ఇట్లా. ఇంకా మిగతా కలర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే మాత్రం 850 రూపీస్.
అవునండి.
చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. చిన్న ఫోల్డ్ అయిపోతుంది, మీరు చూడొచ్చు. హ్యాండ్ బ్యాగ్లో ఒక 3 చీరలు పెట్టుకోవచ్చు, అంత లైట్ వెయిట్ బాగుంటుంది అనమాట. 850 రూపీస్. ఇలా కలర్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ స్టోర్లో కూడా బాగా ఫాస్ట్ సెల్లింగ్ అయ్యేటువంటి శారీస్ ఇవి. నెక్స్ట్
చూపించేసి.
ఇంకో కొన్ని శారీస్ చూపిస్తానండి. అంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే విధంగా, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చే విధంగా అనమాట. 500 రేంజ్ నుంచి 700 లోపు ఉంటాయి ప్రైజెస్ విషయానికి వస్తే కనుక. ఇట్లా అంటే డిజైన్స్ కొంచెం ఎక్కువ చూపిస్తే మీకు బాగుంటుంది కదా. సో ఎట్లాంటివి కావాలన్నా అంటే ఆన్లైన్ వాళ్ళకి మెయిన్ ఇట్లా మీరు స్క్రీన్ షాట్ తీసి ఈ ప్రైస్ రేంజ్లో చూపించండి అని చెప్పేస్తే కలెక్షన్ చాలా ఉంది కాబట్టి అన్నీ చూపిస్తారు మీకు. ఎలాగో షాప్కి వస్తే మీరు చూసుకుంటారు. 500 రేంజ్ నుంచి 700 బిలో ఉన్నటువంటి కలెక్షన్. అండ్ ఇలాంటివి అయితే డ్రెస్సెస్కి బాగా యూజ్ చేస్తున్నారు. లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సెస్ అట్లా ఏదైనా డిజైన్ చేసుకుంటున్నారు. ఇంకా కొన్ని వెరైటీస్ అన్నీ మీకోసం జార్జెట్లో కానీ షిఫాన్లో కానీ మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇలా చూడండి ఎంత బాగుందో ఇది. 500 to 700 రేంజ్లో వస్తాయండి. Free shipping ఉంది. ఇంకా ఎట్లాగో అంటే 750 ఆ రేంజ్లో బయట చీరలు కొంటే మీకు ఇక్కడ మంచి తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. అది కూడా Free shipping ఉంటుంది. సో ఇందాక లావెండర్ చూసాం కదా, దాంట్లో బ్లూ అండ్ ఇది డిజిటల్లో. ఇట్లా డిజైన్స్ ఎక్కువ చూపించాలని నేను ఇట్లా వేసేస్తున్నా. క్లియర్ ప్రైస్ చెప్పట్లేదు. 500 to 700 రేంజ్లో అయితే ఉంటాయి. ఇలా చూడండి, దీనికి మెయింటెనెన్స్ అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు. ఇలా వాష్ చేసి అట్లా కట్టేసుకోవచ్చు. కొన్ని డిజైన్స్ అయితే డ్రెస్సెస్కి బాగా యూజ్ అయ్యేటట్టు ఉన్నాయి. లైక్ ఇది కూడా బాగుంటాయి చూడండి, డ్రెస్సెస్ లాగా డిజైన్ చేసుకోవాలనుకుంటే. బొటిక్స్ వాళ్ళకి మెయిన్గా మంచి ఐడియాస్ ఉంటాయి కదా, ఆ రకంగా బల్క్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సో నార్మల్ క్వాలిటీ అయితే కాదండి, premium quality catalogue varieties. So kalamkari related మళ్ళీ వచ్చింది. ఎట్లా 500 to 700 రేంజ్లో వచ్చేటువంటి చీరలు.
ఇది డాల్కి కట్టింది సేమ్.
ఇది కొంచెం ఇంకా తక్కువే అనుకుంటా.
తక్కువే, 595.
సో ఇక్కడ మనకి డిస్ప్లేలో ఉంది కదా డాల్కి, అది జ్యూట్లో అండి ఇక్కత్ ప్యాటర్న్తో వచ్చినటువంటి చీరలు బాగా ట్రెండ్. ఈ చీరలు కూడా రెడ్ కలర్కి మనకి మంచి బ్లాక్ కలర్ మ్యాచింగ్తో అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. ఇక్కడ పళ్ళు, ఇంకా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ చాలా వాటికి వస్తుంది. 799 రూపీస్లో వస్తుంది. అండ్ ఇక్కత్ ప్యాటర్న్లోనే ఇంకొక చీర, ఇది కొంచెం ప్రైస్ తక్కువ, 695 రేంజ్లో వస్తుందండి ఈ చీర.
ఇది 695.
ఇక్కత్ స్టైల్లో అడుగుతారు కదా, అందుకని మంచి క్రేప్లో.
ఇది మనకి దీనికి వేసాం కదా అలా సేమ్ ఇది దీనికి వచ్చినట్టు.
ఆ చీర చూడండి, దాంట్లోనే మీకు కలర్ చూపిస్తాను ఇట్లా. అలాగే ఇట్లా
ఇది కూడా అలానే అండి.
క్రేప్లోనే ఇంకొక డిజైన్, సేమ్ ఇందాక చూసిన డిజైన్లో బాగుంటుందండి.
ఇచ్చేది.
చెప్పాను కదా కొన్ని ఫ్రాక్స్కి అట్లా డిజైన్ చేసుకోవచ్చని, అలాంటివి చాలా వచ్చాయి ఇలా. అండ్ ఈ డిజైన్లోనే ఇంకొన్ని మోడల్స్ అన్నమాట ఎట్లా. సో ఇలా ఉంటాయండి. అడిగారు కదా బడ్జెట్ రేంజ్లో కావాలి అని చెప్పేసి, ఇన్ని రకాలు ఉన్నాయి. అందులోనూ నేను చూపించింది చాలా తక్కువే, ఇంకా కలెక్షన్ చాలా ఉంటుంది. డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్లో కూడా ఉంటాయి. మీకు కావాలంటే బల్క్లో కూడా తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్ ఉంటే క్వాంటిటీలో కావాలి అనుకుంటాం, బల్క్లో కావాలి అనుకుంటాం కదా, అలా కూడా తీసేసుకోవచ్చు. ఇంకా మీ చాయిస్ అండి, మన ఇష్టం. కావాలంటే ఒకటైనా ఇస్తారు, లేదు ఒక 10 చీరల 20 చీరల అట్లా అయినా కూడా ఇచ్చేస్తారు. ఇక ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో షేర్ చేసినటువంటి kalamkari చీరలు, మెటీరియల్, బ్లౌజ్ మెటీరియల్స్ ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయి. వాటి కోసం కూడా మీరు రావచ్చు. ఇంకా డిజైన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఫర్దర్గా మీకు ఎట్లాంటి డౌట్స్ వచ్చినా కూడా ఒకసారి కాల్ చేసేసేయండి, మెయిన్గా ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళ కోసం. ఇంకా ఆఫర్ బాగుంది, బడ్జెట్ చాలా మంచి రేంజ్, చీరలు అంతకు మించి చాలా బాగున్నాయి. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.